సాధారణంగా మనం పెంచుకునే జంతువులు మహా అయితే ఎంత ధర ఉంటాయి? పదివేలు, ఇరవై వేలు, మహా అయితే మ్యాక్స్ టు మ్యాక్స్ మూడు నుంచి ఐదు లక్షల వరకు ఉంటుంది. కానీ నేను ఈ వీడియోలో ఈ ప్రపంచంలో ఉన్న అత్యంత ఖరీదైన జంతువుల గురించి చెప్పబోతున్నాను. అవి ఎంత ఖరీదు అంటే వాటితో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అన్ని రకాలుగా సెటిల్ అయిపోవచ్చు. హాయ్, హలో, నమస్తే. నేను మీ గురుప్రసాద్ పోతురాజు. మీరు ఎప్పుడైనా ఒక ఆవు కానీ, గుర్రం కానీ, కుక్క కానీ, లేదా మన చుట్టూ మనం పెంచుకునే పెంపుడు జంతువులు కొన్ని కోట్ల ఖరీదు చేయడం మీరు ఎప్పుడైనా చూసారా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని కింద ఉన్న బెల్ బటన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. సో లేట్ చేయకుండా ఇవాళ టాపిక్లోకి వెళ్ళిపోదాం. అరేబియన్ గుర్రం. అరేబియన్ ద్వీపకల్పంలో ఉండే ఈ గుర్రం ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన గుర్రాలుగా పేరుగాంచాయి. దీనికున్న వేగం, బలం, అందం, తెలివితేటలు మరియు సౌమ్యం కారణంగా అన్ని గుర్రాలలో కంటే దీన్ని ప్రత్యేకంగా నిలబెట్టాయి. ఇది ఐదు అడుగుల ఎత్తు ఉంటుంది. దాదాపు నాలుగు వందల యాభై కేజీల వరకు బరువు పెరుగుతుంది. ఇది అత్యంత ఖరీదైన జాతి గుర్రం. దీని ఖరీదు దాదాపు లక్ష డాలర్ల వరకు పలుకుతుంది. ఈ జాబితాలో రెండోగా వచ్చే జంతువు lavender albino ball python. Lavender albino python అనేది బాల్ పైథాన్ యొక్క అరుదైన జాతి. వీటి యొక్క అరుదైన రంగు కారణంగా ఇవి అత్యంత ప్రత్యేకమైన మరియు విలువైనదిగా మారిపోయాయి. సాధారణంగా ఈ పైథాన్లు బంగారు రంగు శరీరంతో, రూబీ వంటి ఎర్రని రంగు ఉన్న కళ్ళతో చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న కారణంగా ఇది ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన పాముగా ఉన్నది. ఈ పైథాన్ ఒక్కొక్కటి దాదాపు నలభై వేల డాలర్స్ వరకు పలుకుతుంది. ఇంకొకటి గొర్రె కుక్క. దీన్ని ఇంగ్లీష్లో సీప్ డాగ్ అని కూడా అంటారు. వీటికి ప్రధానంగా గొర్రెలను మేపడానికి మరియు వాటిని కావలి కాయడానికి తర్ఫీదు ఇస్తారు. ఇది బలంగా ఉండి చూడ్డానికి గొర్రెలాగా ఉంటుంది. ఇది ఎక్కువగా బ్రిటన్లో దొరుకుతుంది. ఈ కుక్కలు ప్రతిరోజు యాభై మైళ్ళ వరకు పరిగెత్తగలవు. దీని ధర దాదాపు ఇరవై నాలుగు వేల డాలర్ల వరకు ఉంటుంది. టిబెటన్ మాఫ్టిన్. టిబెటన్ మాఫ్టిన్ అనేది ఒక కుక్క. ఇది కుక్కలలోనే అత్యంత పెద్ద కుక్కగా పేరు పొందింది. సాధారణంగా ఇది నలుపు, ఘననలుపు, లేత గోధుమ రంగు, ఎరుపు మరియు నీలం బూడిద రంగు వంటి అనేక రంగులలో కనిపిస్తుంది. ఇది సాధారణంగా లడక్, టిబెట్ మరియు ఇతర ఎత్తైన హిమాలయ ప్రాంతాల్లో నివసిస్తాయి. వీటికి తోడేలుకు ఉండాల్సిన లక్షణాలు ఉంటాయి. పశువులు, రాజభవనాలు మొదలైన వాటిని రక్షించడానికి శిక్షణ పొందిన కాపలా కుక్కలు. ఇంకొక అద్భుతమైన లక్షణం ఏమిటంటే ఇవి తమను తాము రక్షించుకోవడానికి పులులు మరియు సింహాలతో కూడా పోరాడగలవు. మరి ఇన్ని గొప్ప లక్షణాలు ఉన్న ఈ జంతువు ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన జంతువులలో ఒకటి. దీని విలువ దాదాపు పదిహేను లక్షల డాలర్ల వరకు ఉంటుంది. మిస్ మిస్సీ.
మిస్ మిస్సీ అనేది ఒక హోలెస్టైన్ జాతికి చెందిన ఆవు. మిగతా జాతి ఆవుల కన్నా ఇవి యాభై శాతం ఎక్కువ పాలను ఇస్తాయి. ఇది కెనడాలో రెండు వేల తొమ్మిదిలో దాని యజమాని వేలం వేసినప్పుడు పన్నెండు లక్షల డాలర్ల వరకు అమ్ముడుపోయింది. అంతేకాకుండా దీని యొక్క పిండం కూడా అంతకంటే ఎక్కువగా అమ్ముడుపోతూ వస్తుంది. డి బజ్రా కోతి. డి బజ్రా కోతి మధ్య ఆఫ్రికాలోని నది మరియు చిత్తడి అడవులకు చెందిన ఓల్డ్ వరల్డ్ కోతి. పరిమాణంతో పాటు తల మీద ఉన్న నారింజ రంగు లాంటి కిరీటం, తెల్లటి గడ్డం ఈ కోతుల్ని ఇతర కోతుల నుంచి వేరుగా చేస్తుంది. ఈ కోతులకు ఈ పేరు ఫ్రెంచ్ యాత్రికులు పెట్టారు. ఇది ప్రపంచంలో ఉన్న అత్యంత పురాతనమైన కోతి. ఇది గరిష్టంగా ముప్పై సంవత్సరాలు జీవిస్తాయి. ఒక ఆఫ్రికా ఖండంలో మాత్రమే ఉంటాయి. ఇవి ఎక్కువగా కుటుంబాలుగా, సమూహాలుగా జీవిస్తాయి. వీటికున్న ప్రత్యేకతల కారణంగా ఇవి అత్యంత ఖరీదైన కోతులుగా ఉన్నాయి. ఈ కోతి యొక్క విలువ దాదాపు పదివేల డాలర్ల వరకు ఉంటుంది. తెల్ల సింహం పిల్లలు. ఈ తెల్ల సింహం పిల్లలు మొదట దక్షిణాఫ్రికాలోని టింబవతి ప్రాంతంలో పంతొమ్మిది వందల ముప్పైలో మొదటిసారిగా కనుగొన్నారు. వీటికున్న ప్రత్యేక తెల్ల రంగు కారణంగా ఇవి ప్రత్యేకమైనవిగా భావింపబడ్డాయి. వీటి జీన్స్లో మార్పుల కారణంగా ఇవి తెల్లగా పుడతాయి. ఇవి ప్రస్తుతం అంతరించిపోయే జాతిలో ఉన్నాయి. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న కారణంగా వీటి పిల్లలకు అత్యధిక డిమాండ్ ఉంటుంది. వీటి పిల్లలు ఒక్కొక్కటి దాదాపు లక్షా నలభై వేల డాలర్ల వరకు పలుకుతున్నాయి. Green monkey. పేరుకి ఇది మంకీ, కానీ నిజానికి ఇది ఒక గుర్రం. ఫారెస్ట్రీ అని పిలువబడే ఒక పందెపు గుర్రం. అత్యంత ఖరీదైన, అరుదైన మరియు అందమైన జంతువు. ఇది మొదటిసారి పందెంలో పాల్గొన్నప్పుడు ఒక మైలులో దాదాపు ఎనిమిదవ వంతు అంటే ఒకటి పాయింట్ రెండు కిలోమీటర్ల దూరాన్ని తొమ్మిది పాయింట్ ఎనిమిది సెకండ్స్లో పరిగెత్తింది. రెండు వేల తొమ్మిదిలో జరిగిన వేలంపాటలో ఇది పదహారు లక్షల డాలర్లకు అమ్ముడుపోయింది. ఇప్పటి వరకు ఈ భూమి మీద అమ్ముడుపోయిన అత్యంత ఖరీదైన జంతువుగా రికార్డు సృష్టించింది. సో ఇది గైస్ ఇవాల్టి వీడియో. మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని కింద ఉన్న బెల్ బటన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అంతేకాదు, మీకు ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలి అంటే కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. మీకు కావాల్సిన టాపిక్ మీద వీడియో చేస్తాను. సో ఇంకో వీడియోలో ఇంకో టాపిక్తో మీ ముందుకు వస్తాను. Until then, sign in, bye bye.